వార్తలకు తిరిగి స్వాగతం. కాంగ్రెస్ ప్రభుత్వం మరో రెండు గ్యారంటీల అమలును ప్రారంభించిన సందర్భంగా ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడారు. డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మాట్లాడుతూ ఆర్థికంగా ఇబ్బందులున్నప్పటికీ తాము చేపట్టిన గ్యారంటీల అమలు చేస్తున్నామన్నారు. కాంగ్రెస్ హామీలను అమలు చేయదంటూ బీఆర్ఎస్ దుష్ప్రచారం చేసిందని, అన్ని గ్యారంటీల అమలు కోసం నిత్యం కృషి చేస్తున్నామన్నారు. మార్చి నెల నుంచి అర్హులైన వారందరికీ జీరో బిల్లు వస్తుందన్నారు.
ఒడిదుడుకులున్నా మేము ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాలను తూచా తప్పకుండా అమలు చేస్తామని చెప్పడానికి ఇంతకంటే నిదర్శనాలు ఏమి అవసరం లేదని కూడా ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాం. రెండు వందల యూనిట్ల వరకు రాష్ట్రంలో అర్హత కలిగిన అందరికీ ఉచితంగా కరెంట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు ఈ సెక్రటేరియట్ నుంచి లాంచ్ చేస్తున్నటువంటి సందర్భంగా ఈ రెండు కార్యక్రమాల్ని పొందేటువంటి లబ్ధిదారులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రెండు వందల యూనిట్ల వరకు ఎవరైతే కరెంటును వాడుతూ ఉంటారో వారందరికీ రేపు మార్చి నాడు బిల్లు జీరో బిల్లుగా ఇస్తామని చెప్పి మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. ఎవరు బిల్లు కట్టాల్సినటువంటి అవసరం లేదు.
అనంతరం మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ దేశంలో గ్యాస్ సిలిండర్ ధర భారీగా పెరిగిందని, పెరిగిన ధరల నుంచి మహిళలకు ఊరట కల్పించాలని భావించిన కాంగ్రెస్ ఈ పథకానికి శ్రీకారం చుట్టిందన్నారు.
తెల్ల కార్డున్న వాళ్ళందరికీ కూడా
ఈ స్కీమ్తో నలభై లక్షల కుటుంబాలకు లబ్ధి కలుగుతుందని ఉత్తమ్ చెప్పారు.
ప్రతి సంవత్సరం అన్ని సిలిండర్లు మన ప్రభుత్వం ఐదు వందల రూపాయలకి ఇచ్చే కార్యక్రమం ఈరోజు మొదలు పెడుతుందని చెప్పి నేను మనవి చేస్తున్నాను. ఈ కార్యక్రమం నలభై లక్షల కుటుంబాలకి మరి ఉపయోగపడుతుంది. ఈ కార్యక్రమం బెనిఫిషరీస్ లిస్టు మరి ఇప్పుడున్న లిస్టుతో సహా ముందు ముందు కూడా తెల్ల కార్డున్న వాళ్ళు, ఎల్పిజి కలెక్షన్ ఉండి ఏ కారణంగా అయినా మిస్ అయిన వాళ్ళు వాళ్ళకు కూడా అర్హత కల్పిస్తామని చెప్పి నేను మనవి చేస్తున్నాను.